ఇంతటి అద్భుతమైన ధ్యానాన్ని ప్రసాదించిన పత్రి సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి నా జీవితాన్ని మార్చిన నా గురువులు తటవర్తి రాఘవరావు సార్కి, రాజలక్ష్మి అమ్మకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇక్కడ ఇచ్చేసిన మీ అందరికి కూడా ధన్యవాదాలండి. మరి నా ధ్యాన పరిచయము రెండు వేల పదిలో నవంబర్లో జరిగింది. దాని తర్వాత ఒక వన్ ఇయర్ వన్ ఇయర్ ధ్యానం చేశాను. దాని తర్వాత నాకు ఈ సార్ క్లాసెస్ గురించి నాకు తెలియదు, అసలు అసలు భీమవరంలో క్లాసెస్ ఉంటాయని ఏం తెలీదు. వన్ అండ్ హాఫ్ ఇయర్ నేను ఇక్కడ సత్యనారాయణ సార్ వాళ్ళ ఇంటికి ఒక సంవత్సరంన్నర నడుస్తూ, ఇక్కడ నుంచి ఒక రోజు ఒక త్రీ కిలోమీటర్స్ నడుస్తూ క్లా బి పిరమిడ్లో ధ్యానం చేస్తూ వెళ్ళేదాన్ని, అక్కడికి వెళ్ళి నేర్చుకునేదాన్ని. దాని ద్వారా నాకు చాలా ధ్యానం ద్వారా ఎంతో అద్భుతం ఉందని అనిపించింది, చేశాను. మళ్ళీ రెండు వేల పన్నెండులో నా గురించి చెప్తున్నాను, ఇప్పటివరకు నేను ఎప్పుడు చెప్పలేదు. సరే ఏదో ఒకటి మాట్లాడాలి, చెప్పాలి కాబట్టి, సార్ క్లాసెస్ చెప్పట్లేదు అంటున్నారు కాబట్టి నా ధ్యాన పరిచయం ద్వారానే నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే సారు సార్ ఒకటే చెప్తూ చెప్తారు, నువ్వు ఆత్మ అనుకుంటే మరి నువ్వు మాట్లాడాలి, ఆత్మలో జీవించాలన్నప్పుడు మనం మరి ఆత్మ అంటే భగవంతుడు, మరి భగవంతుడి లక్షణాలు ధైర్యంగా ఉంటాం. మరి అలాంటప్పుడు నేను డిసైడ్ అయిపోయాను, ఈ రోజు నుంచి నేను ఖచ్చితంగా నేను మాట్లాడతాను సార్, మీరు చూస్తారు, నేను మీకు చెప్తున్నాను. ఎందుకంటే మీరు ఏదైతే నన్ను అంటున్నారో ఇన్ని రోజుల నుంచి నేను ఒకటే అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు చేసే సేవలు చూస్తూ ఉన్నాను, మీరు చేసే సేవలు ఆంధ్రాలోనే ఉండకుండా తెలంగాణలో కూడా అది గట్టిగా అందరికీ అందించాలని ఒక ఉద్దేశంతో, దానికి ధనము ధన సహాయం, ధనం ఉంటేనే అంటే డబ్బు ఉంటేనే కాదు, డబ్బు లేకపోయినా ఏదైనా సాధించవచ్చు అనే ఒక ఉద్దేశంతోనే నేను స్టార్ట్ చేయడం అయింది. అంతేగాని నేను ఏదో అహంకారంతో కానీ నేనే చేస్తాననే ఉద్దేశంతో కూడా నేను ఏది చేయలేదు సార్. ఎందుకంటే ఆత్మే భగవంతుడు అన్నప్పుడు, ఆత్మలో జీవించాలన్నప్పుడు, ఆత్మ ఏదైనా చేస్తుంది, మన భగవంతుడు ఏదైనా చేస్తాడన్నప్పుడు మనం అలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల, నిస్వార్థంగా చేయడం వల్ల సక్సెస్ అవుతామని మీరు చెప్పిన వల్ల నా గురువు ఏదైతే చెప్పాడో నేను దాన్ని చేసి చూపించాలని నేను డిసైడ్ అయిపోయాను. మరి ఇంకోటి ఏంటంటే నేను రెండు వేల పదిలో ఇలాంటి క్లాసెస్ గురించి తెలియదు కాబట్టి, భీమవరం గురించి తెలియదు కాబట్టి ఆ పది సంవత్సరాలు నేను చాలా కోల్పోయానని నాకు అర్థమైపోయింది. నేను సింగిల్గానే రెండు వేల మళ్ళీ తిరిగి నా ధ్యాన ప్రచారం ధ్యాన పరిచయం మళ్ళీ రెండు వేల ఇరవై ఇరవై మార్చి ఇరవై కరోనా టైంలో ఒక ఆరు నెలలు అంటే యూట్యూబ్లో చూడడం జరిగింది పిఎంసి ఛానల్ ద్వారా. అది చూసినప్పుడు నాకు మళ్ళీ అన్నీ గుర్తుకొచ్చేసాయి. అంటే టెన్ ఇయర్స్ బ్యాక్ నేను చేసిన ధ్యానం ఇదే కదా, మరి ఏంటి ఆ ధ్యానం గురించి అంతా రీసెర్చ్ చేసుకున్నాను. అవన్నీ వీడియోస్ అవన్నీ సెర్చ్ చేస్తూ మరి ఈ ధ్యానం అంటే ఏంటి, ధ్యానం ద్వారా ఎన్ని లాభాలు ఉన్నాయి, ఆ చూసినప్పుడు మొత్తం సార్ వీడియోస్ అమ్మ వీడియోస్ నా స్క్రీన్ మీద వచ్చేటి. ఎందుకు వచ్చాయో కూడా నాకు అర్థం కాకపోయేది, మొత్తం గమనించేదాన్ని. అదంతా నేను ఏం చేశానంటే ఇంట్లో ఉండే రోజు పది గంటల సాధన మొదలుపెట్టాను. ఎవరికి ఏం చెప్పలేదు. ఇంట్లో వాళ్ళు భయపడిపోయారు, సన్యాసం పుచ్చుకుంటుందా ఈమె, ఈమె ఏంది ఏంటి ఇలా తయారైపోతుంది అని. రెండు నెలల్లో ముప్పై ఐదు సంవత్సరాలు అసలు నేను రో రోగాల కోసం ధ్యానంలోకి రాలేదు సార్, కానీ ఆ రోగాన్ని తగ్గించుకున్నాను. మైగ్రేన్, విపరీతమైన మైగ్రేన్. ప్రతిరోజు కిరణ్ సార్ మా హస్బెండ్ ఎవరైతే ఉన్నారో ప్రతిరోజు నాకు చాలా హెడేక్ విషయంలో చాలా సపోర్టింగ్, అంటే బాధ ఉంటే ట్యాబ్లెట్స్ తీసుకురావడము, అలా అన్ని విషయాల్లో సపోర్టింగ్గా ఉండేవాళ్ళు. అసలు తర్వాత రెండు నెలల్లో అంత పెయిన్ తగ్గిపోయేసరికి నేను ఆశ్చర్యపోయాను. అసలు ఏంటి ధ్యానంలో ఏముంది, అసలు ఏం జరుగుతుంది అని నాకు ఒక్కొక్కసారి ఆశ్చర్యం వేసింది. వెంటనే మొత్తం అన్నీ తెలుసుకొని దాని గురించి తెలుసుకున్న తర్వాత సార్ సార్ సెట్ నేను రెండు వేల పదిలోనే సార్ సెట్స్ అన్నీ నేను తీసేసుకున్నాను. అవి ఇంట్లో ఉన్నాయి ఎక్కడో ఆయన సజ్జ మీద. అదంతా నేను ఇంకా బుక్స్ తీసి చూసి ఆ మొబైల్ నెంబర్ కింద తటవర్తి సార్ మొబైల్ నెంబరు ఉంది, సార్ కాల్ చేశాను. అమ్మ ఇప్పుడు క్లాసెస్ జరగట్లేదు, కరోనా టైం కదా, క్లాసెస్ జరిగినప్పుడు చెప్తా అన్నారు. మరి ఆ క్లాసెస్ జరిగినప్పుడు చెప్తాను కానీ వారానికి ఒకసారి ఫోన్ చేయడం సార్కి, సార్ క్లాసులు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు చెప్పండి అని. సార్ జూమ్ స్టార్ట్ చేశారు. జూమ్ స్టార్ట్ చేసినప్పుడు ఆ జూమ్లో మార్నింగ్ వినేదాన్ని, అయిపోయేదాకా వినేదాన్ని, మళ్ళీ రిపీట్ మధ్యాహ్నం వినేదాన్ని. ఈవినింగ్ జూమ్ సెక్షన్ నేనే స్టార్ట్ చేద్దాం అనుకున్నా. ఇప్పటివరకు ఈ విషయం ఎవరికి తెలియదు. ఆల్రెడీ శ్రీకాంత్ సార్ కూడా చెప్పేశాను, ఈవినింగ్ జూమ్ సెక్షన్ పెడితే బాగుంటుంది సార్, నేనే డొనేషన్ చేస్తాను. అప్పుడు నా జీతం ఏడు వేలు అయినా నేను చెప్పాను ఈవినింగ్ జూమ్ సెక్షన్ కూడా ఉంటే బాగుంటుంది సార్ అని. ఈ లోపు ఎవరో డొనేషన్ ఇచ్చేసారంట, ఈవినింగ్ జూమ్ సెక్షన్ కూడా స్టార్ట్ అయిపోయింది. అలా చాలా విషయాలలో కూడా ప్రతి ఒక్కటి ఏంటంటే ఇది దీంట్లో ఏదో ఉంది, అందరికి అందించాలి అనేది నాకు అర్థమైపోయింది. అప్పటి నుంచి ఇంక నేను ప్రతి నెల భీమవరం భీమవరం వెళ్ళినప్పుడు నేను నాకు పుట్టినప్పటి నుంచి నేను ఏ రోజు సంతోషంగా లేను. అసలు ఎందుకు సంతోషంగా లేనో కూడా నాకే తెలియదు. నాకు అన్నీ ఉన్నాయి అయినా సంతోషం లేదు. భీమవరం అయితే ఎప్పుడైతే వచ్చానో సార్, ఒక మూడు నెలల తర్వాత అసలు ఇక ఆనందం, అసలు ఎలా అంటే బయటికి వెళ్ళిన ఆనందమే, వచ్చిన ఆనందమే, ఎవరి మాట్లాడిన ఆనందమే, ఏం చేసినా ఆనందమే. అసలు ఏం జరుగుతుందో కూడా కొన్ని రోజులు నాకు అర్థం కాలేదు అసలు. అప్పటి మూడు నెలలకే నాకు ఇక్కడ క్లాస్ పెట్టాలని ఆలోచన వచ్చింది. మూడు నెలలకే, ఐదు సంవత్సరాల కిందటనే ఈ క్లాస్ జరగాలి అని డిసైడ్ అయిపోయాను. ఆర్థికంగా ఇబ్బంది, అప్పటికి ఇంట్లో ఏంటంటే భీమవరం ఒక్కటే పంపిస్తాం అంతేగాని ఇంకెక్కడికి పంపించాము అని జూమ్ వింటుంటే కూడా జూమ్ ఆఫ్ చేసుకోవాలని చెప్పేవారు మా సారు. అలా ఉండేది పరిస్థితి. నువ్వు వింటే విను, ఇయర్ ఫోన్స్ పెట్టుకో, అంతేగాని బయటికి రావద్దు సౌండ్ అని కిరణ్ సార్ ఆర్డర్.
ఎందుకంటే ఎందుకు ఇచ్చారు ఛాన్స్ అంటే ఆ మైగ్రేన్ తగ్గింది, అసలు ఏంటి ఇంత సంతోషంగా ఉంటుంది, అసలు వంట ఏది చేయాలన్నా పొద్దున స్కూల్కి వెళ్తే సాయంత్రం వచ్చిన తర్వాత పడుకోవడమే, అలా ఉండేది నా జీవితం. ప్రతి రో- రోజు నరకమే. ఈ ఈ ఈ ఐదు సంవత్సరాల నుంచే నేను నిజం చెప్పాలంటే నేను సంతోషంగా ఉన్నానంటే ఈ ఐదు సంవత్సరాల జీవితమే. అది సారు మేడం వల్లనే, భీమవరం రావడం వల్లనే, వెళ్ళడం వల్లనే. కానీ నేను ఎక్కడో ఒక మూలకి ఎక్కడో ఉన్నాను. మరి నేను చెప్తే ఎవరు వస్తారు భీమవరం? ఇక్కడ లోకల్లో ఉన్న మాస్టర్లు అందరూ అనేవాళ్ళు, అమ్మ నువ్వు ఒక్కదాన్ని వెళ్తే ఏం సరిపోతుంది భీమవరం, తీసుకెళ్ళాలి అని. ఇప్పుడు మనం ఏంటో ఎవరికి తెలీదు, ఇంట్లో ఇల్లు స్కూల్ తప్ప ఏం తెలీదు. అలాంటప్పుడు మనం చెప్తే వింటారు ఎవరైనా? ఎవరు వినరు. ఇప్పుడు మనం ఇద్దరిని తీసుకురమ్మంటేనే, మనం రెగ్యులర్గా వచ్చే మాస్టర్లమే ఇద్దరిని తీసుకురమ్మంటేనే వాళ్ళు వస్తలేరు మేడం, అది మేడం, ఇది మేడం, పాయింట్. అది కాదు సార్ అనేవారు, నీ శక్తి పెరిగితే ఏదైనా సాధ్యమవుతుంది అని. అదేంటో నేను దా దాదాపు చాలా వరకు ట్రై చేశాను. అనుకోకుండా మళ్ళీ ఒక పెద్ద నా జీవితంలో సమస్యలు ఎదురు కావడం వల్ల రెండు సంవత్సరాలు భీమవరం రెగ్యులర్గా వెళ్ళాను. చివరి స్టేజ్లో ఇంకా మా నేను ఏదైతే ఇప్పుడు సార్ క్లాసులు చెప్ప చెప్పమని ప్రోత్సహిస్తున్నారో ఆ టైం వచ్చింది. అదే టైంలో నేను one and half year break అయిపోయాను. జూన్ జీరో, రోజు ధ్యానం జీరో. పెద్ద సమస్య అంటే ఇప్పుడు మనందరికీ కూడా ఇంట్లో ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. అతి ముఖ్యమైనది భార్యాభర్తలు ఏదైనా ఉంటుంది, దాంట్లో ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం ఏదైనా తట్టుకుంటాం. కానీ మనకి ఇష్టమైనది ఏదైతే ఉంటుందో దానికే మనకి ఇబ్బంది జరిగినప్పుడు చాలా కుమిలిపోతాం. నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే గురువు చెప్పిన మాటలన్నీ మర్చిపోయాను. అది అది మర్చిపోయాను అనడానికి కారణం దానికంటే కూడా మాయ నన్ను ఆవహించింది. ఇలాంటి క్లాస్ పెట్టించడం కోసమే నాకు అలాంటి జరిగింది అని నేను ఇప్పుడు గట్టిగా నమ్ముతున్నాను. ఎందుకంటే నేను ఈ క్లాస్ పెట్టలేకపోయేదాన్ని. మామూలుగా ఫైవ్ ఇయర్స్ కాదు టెన్ ఇయర్స్ వెళ్ళినా నేను ఈ క్లాస్ పెట్టకపోయేదాన్ని. అది ఇప్పుడు నాకు తెలుస్తుంది. నా జీవితంలో అలాంటి సమస్య రావడం వల్లనే నా చేత ఇలాంటి క్లాస్ పెట్టించడం కోసమే నాకు అలాంటి సమస్య వచ్చింది అనుకుంటున్నాను. అలా పెట్టడము, అలా మళ్ళీ రిపీట్ కావడము, మళ్ళీ స్టార్ట్ చేయడము, మా బాబు స్టడీస్కి, హైయర్ స్టడీస్కి మరి లండన్ వెళ్ళిపోవడము, అన్నీ అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాలేదు. అసలు ఈ ఫైవ్ ఇయర్స్ కూడా నా జీవితం అంతా విశ్వంతోనే, విశ్వమే కనెక్ట్ అయిపోయింది. నేను లేను అనుకున్నాను, ధ్యానం చేయట్లేను అనుకున్నాను. కానీ చెప్పాలంటే నా జీవితం అంతా ప్రకృతే చూసుకుంటూ నడిపిస్తుంది. ఇప్పుడు ఈ క్లాస్ పెట్టడం కూడా సార్ అంటున్నారు, నేను నేను పెట్టాను అంటున్నారు. కానీ క్లాస్ నేను పెట్టలేదు, ప్రకృతే పెట్టిస్తుంది నా చేత. మీరు అనుకుంటున్నారు ఎందుకంటే ఈమె ఏంటి ఇంత చెప్పినా వినదు, మొండిగా ఇస్తుంది అనుకుంటున్నారు. నా చేత పెట్టించబడుతుంది. మీరు ఎవరైనా నెగిటివ్గా మాట్లాడుతుంటే నాకు నీరసం వస్తుంది. ఎందుకంటే అందరికీ అందించాలనుకున్నప్పుడు మనం కష్టపడాలి, కష్టపడిపోతే ఏది రాదు. ఇప్పుడు తెలంగాణ సైడ్ ఇలాంటి క్లాసెస్ లేవు, ఇప్పుడు మనమే చూస్తున్నాము. ఈ రోజు ఇంతమంది ముప్పై మందిమైనా ఉన్నాము. ఒకప్పుడు ఇలా కూడా మనం కలుసుకోలేదు కదా.
మరి ఎందుకోసమని ఆలోచించట్లేరు? ఎవరు ఎందుకు ఆలోచించట్లేరు? ఎంతసేపు సార్ చెప్పారు భీమవరం వెళ్ళామా, మరి మన కుటుంబం వరకే పరిమితం అవుదామా మనం? ఒక్కసారి ఆలోచించండి. క్లాసులు చెప్తాము, చెప్పేటప్పుడు మనం దానికి తగ్గట్టు ప్లానింగ్ చేసుకుంటూ దానికి తగ్గట్టు మనం పబ్లిక్లో మనం అంతా చెయ్యాలి అంటే గురువు గారు ఎంతో తిరిగారు. అటు రెండు బ్యాగ్స్ ఇటు రెండు బ్యాగ్స్ వేసుకొని అంత కోటీశ్వరుడైన అన్ని స్టేట్స్ తిరుగుతూ వెళ్తున్నారంటే కళ్ళకు నీళ్ళు వస్తాయి. అది కాదు కదా, అది ఆ అది కాదు మనకి వాళ్ళ గొప్పతనం చెప్పడం కాదు, వాళ్ళకి మనం సహకరించాలి. అప్పుడు కదా మనం శిష్యులం అంటే. నాకు ఒకటే అనుకున్నాను, నాకు చేతనైనంత వరకు, నేను భూమి మీద ఉన్నంత వరకు ఈ విశ్వ కళ్యాణం కోసమే నేను పా నేను సహకరి దీనికోసమే నేను పాటు పడదామని డిసైడ్ అయిపోయాను. ఎవరికి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా దానికి నా కుటుంబం నుంచి చాలా సహకారం అందుతుంది సార్. ఇంకా చెప్పాలి అంటే చాలా కాన్సెప్ట్లు వస్తున్నాయి. మార్నింగ్ మెడిటేషన్లో కూర్చున్నప్పుడు కూడా చాలా రకాల కాన్సెప్ట్లు వస్తున్నాయి. కాకపోతే నేను ఇంకా దాని గురించి ఆలోచించలేదు. ఎందుకో ఇది ఇది నాకు తెలియకుండానే క్లాస్ పెట్టించడం వల్ల నేను దీనికి కనెక్ట్ అయిపోయాను. ఇది అయిపోయింది, ఈ కార్యక్రమాలన్నీ పెట్టడము అన్నీ అయిపోయినాయి. నెక్స్ట్ ఏంటి అంటే ఏదైతే ఉందో నేను అన్నీ కూడా ఈ మన బుక్స్ అయితే ఏవైతే ఉందో అవన్నీ చూడడము, చెక్ చేసుకోవడము, వాటి మీద దృష్టి పెడుతున్నాను. మరి ఇంకా మీ అందరికి ఒకటే చెప్తున్నాను, మనందరం కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉండి మనం ఊర్ల నుంచి వచ్చాము. ఒకరోజు సార్ కోసం ఏదో మొహమాటానికి ఇక్కడికి రావడము, ఇక్కడ అటెండ్ కావడము కాదు. మనం భీమవరం వెళ్తున్నాము, భీమవరం వెళ్తున్నాము, దాంతోపాటు మనం అక్కడ తీసుకెళ్ళాలంటే కొంతమంది వస్తారు, కొంతమంది బలవంతంగా రారు, ఛార్జెస్ ఉండలేవు అంటారు, లేకపోతే జర్నీ చేయలేదంటారు. కాబట్టి నేను ఇది ఇది క్లాస్ కాదు మనం అంటే ఇదొక మనం మనందరం తటస్థ శిష్యులము. మనం ఏదైతే ఏంటంటే ఇది క్లాస్లా కాకుండా నేను ఓపెన్గా మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఇలాంటి సమావేశం జరగదు, ఎప్పుడో ఒకసారి జరుగుతుంది. క్లాస్ క్లాసు చెప్పుకుంటాము, కానీ నేను ఏంటంటే నా మనసులో ఉన్నది ఎందుకు చెప్తున్నాను అంటే నాకు చెప్పాలనిపించింది చెప్తున్నాను. మీరు ఏ విధంగా తీసుకున్నా నాకు అనవసరము. ఎందుకంటే ఆత్మ మనందరం భగవంతులం అనుకున్నాం, భగవంతుడులా మనం ప్రవర్తించాలి అంటే మన ఆత్మ ఎదుగుదలకి మనం సహకరించుకోవాలి. మనం ఇంతమంది ఎక్కడెక్కడి నుంచో వచ్చాము. మళ్ళీ నేను గమనించింది ఏంటి అంటే నేను ఏ ఏ ఊర్లో అయితే తిరిగానో ఆ ఊర్ల వాళ్ళే ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు ఇప్పుడు నాకు దగ్గరగా నేను సార్తో నేను కనెక్ట్ అయిన డిస్ట్రిక్ట్స్ నుంచే ఇక్కడికి రావడం జరిగింది, మరి వేరే వాళ్ళు రాలేదు. అంటే మనందరం కలిసి కూడా ఏదైనా ఎక్కడ మనము ఏ డిస్టిక్లో పెట్టినా చాలా ఖర్చుతో కూడుకున్నది, చాలా ఏమంటే ఇంకా శ్రమతో కూడుకున్నది. మనము సహకారం మనం ఏంటి అంటే అన్ని చోట్ల పెట్టినా సార్ రాలేరు. కాబట్టి మనందరం కూడా ఎక్కడైనా అందరం కలిసికట్టుగా చేద్దాము క్లాసెస్ అయినా. అందుకు మీరేమైనా మీకు ఇష్టమైతే మీరు సహకరించండి, సహకరించకపోయినా నాకు ప్రకృతి ఎలా తీసుకెళ్తుందో నేను క్లాసెస్ విషయంలో అలా వెళ్ళాలనుకుంటున్నాను. ఎందుకంటే దీని గురించి నేను ఎక్కువ ఆలోచించదలుచుకోలేదు, నేను ఎక్కువ ఆలోచించకుండానే జరిగిపోతున్నాయి. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది సత్యము.
నేను ఏదో గొప్పల కోసం కూడా ఈ క్లాస్ పెట్టట్లేదు, అందరికీ అందించాలి. ఏదైతే నేను పదిహేను సంవత్సరాలు ధ్యానం గురించి తెలిసి కూడా ఇలాంటి క్లాసెస్ లేక నేను ఎంత ఇబ్బంది పడ్డానో అలాంటి ఇబ్బందులు ఎవరు పడకూడదు అనుకుని పెట్టించాను. నేనే జ్ఞానం పొందాలి, నేనే నేర్చుకోవాలి, ధ్యాన శక్తి పెంచుకోవాలి. నా క్లాసులు చెప్పిన తర్వాత నేను క్లాసులు పెడితే కొన్ని సంవత్సరాలు పడుతుంది, అవునా? అంతే కదా. అన్ని సంవత్సరాలు వేస్ట్ అయిపోవడం నాకు ఇష్టం లేదు. సమయం యొక్క విలువ నాకు తెలిసింది కాబట్టి ఆ సమయాన్ని మనము అన్ని రకాలుగా ఉపయోగించుకోవాలి. ఒక్కరోజు మనం ఒక్క నిమిషము ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవాల్సిందో మనం ధ్యానం ద్వారా నేర్చుకున్నాం. ధ్యానం గురించి చెప్పాలంటే అది ఇక మాటల్లో చెప్పేది కాదు, అది చాలా వివరించి చెప్పాలి. చాలా ఎగ్జాంపుల్స్ కూడా నేను చెప్పగలుగుతాను, నాకు ఆ నమ్మకం ఉంది. కానీ నేనే కావాలనే టైం తీసుకుంటున్నాను, అది ఎందుకో నాకు కూడా తెలియట్లేదు. ఇంట్లో చాలా వరకు ప్రతి ఒక్కరి మా ఫ్యామిలీస్లో తెలుసు, నేను నోరు తెరిస్తే ఆపను, మాట్లాడుతూనే ఉంటాను. సార్ అంటారు ఒక పదం తీసుకొని దాన్ని వివరించాలి అని, ఎగ్జాంపుల్స్తో సహా నేను వివరించగలను. కావాలంటే నేను నోట్బుక్స్ కూడా రాయగలను, అది కూడా నాకు తెలియదు. నాకు అది చిన్నప్పటి నుంచి స్టడీ అంటే ఇష్టము, జ్ఞానం పంచడం అన్నా, ప్రాపంచిక జ్ఞానం నేర్చుకోవాలన్నా, ఒకరికి చెప్పాలన్నా చాలా ఇష్టము. అది ఇప్పుడు ఇది నాకు ఈ రకంగా ఆధ్యాత్మికంగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. మరి ఇలాంటి గురువులు నాకు దొరికినందుకు నేను ఎంతో ఎంతో నేను చాలా సంతోషంగా ఉంది. నేను చాలా హ్యాపీగా ఉంటున్నాను. పైకి నీరసంగా కనిపించినా నేను నేను చాలా రకాలుగా వర్క్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఇట్లా కనిపిస్తున్నానేమో. ఓకే, నాకు ఇంతటి ఈ క్లాస్కి సహకరించిన ప్రతి ఒక్క మాస్టర్కి కూడా నా నేను చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. లోకల్లో వాళ్ళకి కానీ ఎక్కడి నుంచైనా ప్రతి ఒక్కరూ నేను ఏ సలహా ఇచ్చినా నేను అడిగినా చెప్తూ ఉంటారు. సార్, మీరు ఏది మీరు ఏం చెప్పినా మీ శిష్యురాలిగా నేను ఏ రకంగా చెప్పినా, మీరు జ్ఞానం పంచమంటే జ్ఞానం పంచడానికైనా, క్లాసులు చెప్పమంటే క్లాసులు చెప్పడానికైనా, మీరు ఏం చెప్పినా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను సార్. ఎవరు ఏది వాళ్ళు నిరాశపరిచినా నేను వెనక్కి తగ్గేది లేదు. మరి నేను చెప్తూ పోతూ ఉంటే ఎంతో ఉంటుంది sir. Thank you sir, thank you very much.